జై జై రంగా, జై జై రంగా, జై జై రంగా, జై జై రంగా, జై జై రంగా.
వర్ధిల్లాలి వంగవీటి నరేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంగవీటి నరేంద్ర గారి నాయకత్వం. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
జై రంగా, జై జై రంగా, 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 జై రంగా, జై జై రంగా.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ ఆంధ్ర టైగర్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ ఆంధ్ర టైగర్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ ఆంధ్ర టైగర్ వంగవీటి మోహన్ రంగా. వర్ధిల్లాలి వంగవీటి నరేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంగవీటి నరేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంగవీటి నరేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంగవీటి నరేంద్ర గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
చెప్పురా.
వర్ధిల్లాలి వంగవీటి నరేంద్ర గారి నాయకత్వం.
కొంచెం పక్కన.
ఒక్క నిమిషం అన్న, తమ్ముడు బాబు ఫోను
సార్ ఇక్కడికి రండి. మీరు కొంచెం వెనక్కి సార్, మీరు ఇక్కడ నుంచి
కొంచెం ముందు రండి
నువ్వు పట్టుకో, ఇది పట్టుకో.
అన్న, కొంచెం ముందు వస్తుంది.
ఇవాళ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 32వ జయంతి వర్ధంతి సందర్భంగా రాష్ట్రం నలుమూలలా కాకుండా వేరే వేరే దేశాల్లో కూడా చాలామంది రంగా గారి అభిమానులు ఈ యొక్క వర్ధంతిని ఆయనకి ఘన నివాళిని అర్పించడం అనేది జరుగుతుంది. ఆయన చనిపోయి భౌతికంగా మనకి 32 సంవత్సరాలు అయిపోయింది దూరం అయ్యి, అయినా కానీ ఇవాటికి
కొద్దిగా బటన్ లోపల దిక్కు లోగో బటన్. ఓకే రైట్
వంగవీటి మోహన్ రంగా గారి మీద ఎవ్వరికి కూడా కించంత కూడా అభిమానం తగ్గలేదు అని చెప్పని తెలియజేయడానికి ఈ జరుగుతున్న కార్యక్రమాల పెద్ద నిదర్శనం.
అయితే
అయితే ఎవరో ఒక డబ్బున్న నాయకుడు లేదా ఒక ముఖ్యమంత్రో లేదా ప్రధానమంత్రికో దాదాపు ఇలాంటి ఘన నివాళులు అర్పిస్తారు. కానీ కేవలం ఒక ఎమ్మెల్యేగా పూర్తి కాలం కూడా గడవనటువంటి, పూర్తి కాలం 4 సంవత్సరాలు మాత్రమే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. పూర్తి కాలం కూడా పూర్తి చేయకముందే ఆయన్ని అతి దారుణంగా ప్రభుత్వం మొత్తం ఆయన ఎదుగుదలను చూసి స్వార్థపూరితమైనటువంటి రాజకీయ నాయకులు, స్వార్థపూరితమైనటువంటి అనేక మంది వాళ్ళ ఎదుగుదలకి ఒక ప్రజా నాయకుడు ఎదిగితే వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని చెప్పని దోచుకునే వాళ్ళకి, దోచుకుని దాచుకునే వాళ్ళకి, స్వార్థమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఈయన ఎక్కడ చెక్ పెడతాడో అని చెప్పని భయం వేసి అతి దారుణంగా నడి రోడ్డు మీద ఆయన చంపడం జరిగింది. అయితే ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరు అమ్ముడు పోయినా కుటుంబ సభ్యుల్లో నిస్వార్థంగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రజలు పట్టం కడతారు. అలానే రంగా గారి అభిమానులకు వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు, రంగా గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఏ వ్యక్తికైనా కానీ ప్రజలు పట్టం కడతారని చెప్పని మీ అందరికీ అనేక సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. అయితే ఒక గుడికి ఒక మంచివాడు వస్తాడు, ఒక చెడ్డవాడు వస్తాడు.
వెనక్కి లోగో మంచి పట్టుకో.
ఒక మంచివాడు తనకి తన కుటుంబానికి ఇంకా బాగా ఆలోచిస్తే తనను నమ్ముకున్న వాళ్ళకి మంచి చేయాలని చెప్పని దేవుడికి దండం పెట్టుకుంటాడు.
పైకి పట్టుకోండి.
ఆ గుడికి ఒక దొంగవాడు కూడా వస్తాడు. ఎవరైతే దండం పెట్టుకుంటా మైమర్చుంటే వాళ్ళ దగ్గర నుంచి దొంగతనం చేయడానికి ఆలోచిస్తాడు. అలానే గత ఈ మధ్య కాలంలో జరిగిన పరిణామాలను బట్టి చూస్తే మేమందరం కూడా రంగా గారికి దండం పెట్టుకోవడానికి, రంగా గారిని నమ్ముకున్న వ్యక్తులకి వాళ్ళకి ఏదో ఒకటి మా సాయశక్తిలో చేయాలనుకున్నాం. కానీ కొంతమంది రంగా గారికి విగ్రహానికి నివాళులర్పిస్తూనే దండాలు పెడుతూనే దొంగతనం ముసుగులో వచ్చి తమ స్వార్థం కోసం వాడుకునేటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. అది చెప్పాలంటే చాలా బాధగా ఉంది. అది మీ అందరికీ కూడా తెలుసు. గత ఎలక్షన్ల సమయంలో జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా ప్రజలందరూ చూస్తున్నారు.
లోగో బయటికి పెట్టు.
తప్పనిసరిగా మీ అందరికీ కూడా వంగవీటి కుటుంబ సభ్యుడిగా నేను ఈ మీడియా ముఖంగా వాగ్దానం చేస్తున్నాను. రంగా గారి విగ్రహం ఎదురుగుండా నేను చెప్తున్నా, ఎవరెవరైతే తమ స్వార్థం కోసం రంగా గారి విగ్రహం దగ్గరకు వచ్చి పూర్తి రాజకీయాల్లో స్వార్థపూరితమైనటువంటి వాళ్లతో చేతులు కలిపి ఆయనను చంపిన వాళ్ళ పార్టీలో చేరినటువంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఇప్పటికైనా మీరు తగ్గి మీ పని మీరు చేసుకోండి. మీరు మీ స్వార్థం కోసం ఏదైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కూర్చుని, అయ్యా మాకు డబ్బులు కావాలి, నీ ఫోటో కింద మేము అడుక్కుంటామని చెప్పని అడుక్కోండి. ఎంతో మంది వచ్చి దానం చేస్తారు. ఎందుకంటే రంగా గారి అభిమానులు ఎప్పుడూ కూడా కోటీశ్వరులు కాదు, లక్షాధికారులు కాదు, రోజువారీ కూలీలు చేసుకునే వాళ్ళు, కష్టపడేవాళ్ళు.
మొహం.
కానీ వాళ్ళ గుండె చాలా పెద్దది. మేము మరొక్కసారి తెలియజేస్తున్నా, పేద బడుగు బలహీన వర్గాల నాయకుడుగా ఏనాటి నుంచో ఆయనకి పేరుంది. దయుంచి ఆ పేరుని చెడగొట్టద్దని చెప్పని కొంతమందికి ఈ సందర్భంగా నేను అభ్యర్థిస్తూ ఒక్కసారి ఆ మహానేతకి గణ్యవాళ్ళు అర్పిద్దాం. జోహార్ విఎం రంగా, జోహార్ బెబ్బులి రంగా, జోహార్ ఆంధ్ర టైగర్ విఎం రంగా, పేద బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి విఎం రంగా. వర్ధిల్లాలి వంగవీటి నరేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంగవీటి నరేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర గారి నాయకత్వం.
అది వెనకమాల కారు ఉంది. 12.